గాలిపటం విజయం, The Kite's Success. పల్లెటూరి పండుగ కోసం మీనా ఒక రంగురంగుల గాలిపటాన్ని తయారు చేయాలని కలలు కంది. For the village festival, Meena dreamt of making a colourful kite. కానీ అది చాలా పెద్ద పని అని గ్రహించి ఆమె ఆందోళన చెందింది. But realizing it was a big task, she felt worried. చింతించకు, మనం దీన్ని అంచెలంచెలుగా చేద్దాం అని రవి ధైర్యం చెప్పాడు. Ravi said, "Don't worry, let's do it step by step." మొదటిగా వారు గాలిపటం కోసం సన్నని వెదురు పుల్లలను సేకరించారు. First, they collected thin bamboo sticks for the kite. మరుసటి రోజు వారు ఆ పుల్లలను జిగురుతో అతికించి గాలిపటం చట్రాన్ని తయారు చేశారు. The next day, they pasted the sticks with glue to make the kite's frame. ఆ తరువాత వారు ప్రకాశవంతమైన రంగు కాగితాలను జాగ్రత్తగా కత్తిరించారు. After that, they carefully cut bright coloured paper. నెమ్మదిగా ఒక్కొక్కటిగా అందమైన గాలిపటం రూపుదిద్దుకుంది. Slowly, piece by piece, the beautiful kite took shape. పండుగ రోజు మీనా మరియు రవి తమ గాలిపటాన్ని ఆకాశంలోకి గర్వంగా ఎగురవేశారు. At the festival, Meena and Ravi proudly flew their kite high in the sky. వారి గాలిపటం ఎత్తుకు ఎగరడం చూసి అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. Seeing their kite fly so high, everyone clapped and cheered for them. వారి టీచర్ వచ్చి, చూశారా, చిన్న చిన్న పనులే గొప్ప విజయాలకు దారితీస్తాయి అని మెచ్చుకున్నారు. Their teacher came and said, "See, small efforts lead to big success." ఆకాశంలో గాలిపటం వెలిగిపోతూ దానిపై ఈ సామెత స్పష్టంగా కనిపించింది. The kite glowed against the sky with the proverb written clearly on it.